ముస్లింలారా, ఒక్కసారి ఆలోచించండి. సునన్ ఇబ్న్ మాజా 1882లో మీ ప్రవక్త స్వయంగా ఏమంటాడో తెలుసా?
పెద్దోని నేను చెప్పినప్పుడు విను.
ఒక స్త్రీ తనే నికాహ్ చేసుకుంటే, లేదా ఇంకో స్త్రీకి నికాహ్ జరిపిస్తే, ఆమె జానియా, అంటే వ్యభిచారిణి.
What a great personality.
అంటే ఒక తల్లి తన సొంత కూతురి నికాహ్ కూడా జరిపించకూడదు. వలి లేకుండా చేస్తే ఆ తల్లినే జానియా, వ్యభిచారిణి అంటాడు.
What a great personality.
అదేవిధంగా ఒక అమ్మాయి తానే తన నికాహ్ చేసుకుంటే ఆమెకు అదే ముద్ర. ప్రవక్త మాటల ప్రకారం ఆమె కూడా జానియా, వ్యభిచారిణి.
What a great personality.
ఇదంతా ప్రవక్త స్వయంగా ఇచ్చిన హుకూం, కేవలం ఆ కాలానికి కాదు. ఇప్పటికీ 1 బిలియన్ మందికి పైగా ముస్లింలకు ఇది బైండింగ్. కాబట్టి ముస్లిం పురుషులారా, ఒకసారి మీ తల్లి, మీ అక్కాచెల్లెళ్ళు, మీ సొంత కూతుళ్ళు ఈ నియమం కింద ఎలాంటి భవిష్యత్తు ఎదుర్కొంటారో ఆలోచించండి. ఇది నిజంగా మతమా, లేక స్త్రీలను అవమానించే బానిస నియమమా?